ప్రధానమంత్రి ముద్రా యోజన దశాబ్దకాల పురోగతిపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యమిస్తున్న కేంద్ర ప్రభుత్వం యువత, మహిళలు, వెనుకబడిన, అణగారిన వర్గాల వారికి వ్యవస్థాపకులుగా మారే అవకాశం కల్పించింది. అటువంటి అవకాశమే ప్రధానమంత్రి ముద్రా యోజన పీఎంఎంవై. కార్పొరేట్ కాని వ్యవసాయేతర చిన్న సూక్ష్మ సంస్థలకు రుణాలు మంజూరు చేసే ముద్ర యోజనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏప్రిల్ ఎనిమిది, రెండు వేల పదిహేనున ప్రారంభించారు. ఓ దశాబ్దం కిందట ప్రారంభమైన ముద్ర యోజన ఇప్పటిదాకా యాభై రెండు కోట్లకు పైగా రుణాలను ఆమోదించి ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయలకు పైగా నిధులను విజయవంతంగా లబ్ధిదారులకు పంపిణీ చేసింది. ఇంతకుముందు బలహీనులనే ముద్రకు గురైన వర్గాలకు గల వ్యవస్థాపక సామర్థ్యంపై నమ్మకాన్ని చాటింది ముద్ర యోజన. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పరిణామశీల పథకం దళారుల బారి నుంచి ప్రజలను విముక్తం చేసింది. ఆర్థిక వనరులతో సాధికారత కల్పించి ఆర్థికంగా, సామాజికంగా వారిని బలోపేతం చేసింది. ఇప్పుడిక తదుపరి కర్తవ్యంలో భాగంగా వికసిత్ భారత్ స్వప్న సాకారానికి బలమైన పునాది వేస్తోంది. దేశంలో వ్యవస్థాపక రంగ రూపురేఖలను మొత్తంగా మార్చేసిన లక్షలాది విజయగాథలు దేశ నలుమూలలా వినిపిస్తున్నాయి. పేద కార్మికుల ఆర్థికాభ్యున్నతే లక్ష్యంగా ముద్ర యోజన ఒక ఉద్యమంలా రూపొందటాన్ని ఈ పరిణామం ప్రస్ఫుటం చేస్తోంది. విద్యావంతులైన యువత సహా ఔత్సాహిక వ్యవస్థాపకుల తరానికి నిధులు సమకూర్చి వారి కలల సాకారానికి దోహదం చేసేలా కేంద్ర ప్రభుత్వం దీన్ని తీర్చిదిద్దింది. సమ్మిళిత అభివృద్ధి, అత్యంత అణగారిన వర్గాలకు చేరువ కావడం లక్ష్యంగా సమాజంలోని చిట్టచివరి వ్యక్తి అభ్యున్నతిని ప్రబోధించే అంత్యోదయ స్ఫూర్తికి కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోంది. ఈ క్రమంలో సర్వజన హితాయ, సర్వజన సుఖాయ, అందరికీ సంక్షేమం, అందరికీ సంతోషం అనే విశాల ప్రజాహితం దిశగా ముద్ర పథకం ద్వారా వ్యక్తులకు సాధికారత కల్పించి దేశ ప్రగతిలో వారిని చురుకైన భాగస్వాములుగా మార్చింది. ఈ ఏడాది సామాజిక న్యాయం, రాజ్యాంగ రూపశిల్పి బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి సందర్భంగా ఓ కీలక ఘట్టాన్ని పురస్కరించుకుని వేడుకలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు దేశంలో చిన్న వ్యాపారాలకు వెన్నుదన్నుగా నిలిచిన ప్రధానమంత్రి ముద్రా యోజన పదవ వార్షికోత్సవాన్ని ఏప్రిల్ ఎనిమిదిన నిర్వహిస్తోంది. ముద్ర యోజన గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ, దేశంలోని లక్షలాది సామాన్య స్త్రీ పురుషులు చిన్న వ్యాపారాలు నడుపుతూ ఆర్థిక వ్యవస్థ పురోగమనంలో తమ వంతుగా కీలక పాత్ర పోషిస్తున్నప్పటికీ అధికార సంస్థాగత ఆర్థిక పరిధికి దాదాపు వెలుపలే ఉండిపోయారని చెప్పారు. ఈ నేపథ్యంలో అణగారిన వర్గాలకు ఆర్థిక సహాయం లక్ష్యంగా ముద్ర పథకాన్ని తీసుకువచ్చామని ప్రధానమంత్రి తెలుపుతూ,
उद्यमशीलता को हर भारतीय के लिए सहज बनाने में मुद्रा योजना की बहुत बड़ी भूमिका है। बिना गारंटी के बैंक लोन की इस योजना ने महिला उद्यमियों, मेरे दलित, पिछड़े, आदिवासी उद्यमियों का एक बहुत बड़ा वर्ग देश में तैयार किया है और नए नए क्षेत्रों में किया है, दूर सुदूर गांवों में किया है। इस योजना के तहत अभी तक लगभग उन्नीस लाख करोड़ रुपए ऋण के तौर पर दिए गए हैं। उन्नीस लाख करोड़ रुपए।
దేశవ్యాప్తంగా చిన్న వ్యాపారాలు చేస్తున్న వారు మొత్తం పన్నెండు కోట్ల మందికి పైగా ప్రజలకు ఉపాధి కల్పిస్తున్నారన్నది వాస్తవం. అత్యంత స్వల్ప చేయూతతోనే ఈ చిన్న వ్యాపారాల యజమానులు గణనీయ ప్రభావం చూపగలరు. ఈ తరహా ఆలోచనే ప్రధానమంత్రి ముద్రా యోజన రూపకల్పనకు దారితీసింది. చిన్న ఆర్థిక వ్యవస్థల పనితీరును సుగమం చేసే వేదికగా ఉపయోగపడే ముద్రా పథకం ఈ చిన్న వ్యాపారాల వృద్ధికి మద్దతిస్తుంది. ముద్రా రుణాలు మూడు రకాలుగా ఉంటాయి. శిశు రుణాల కింద యాభై వేల రూపాయల వరకు రుణాలు పొందవచ్చు. కిశోర రుణాల కింద యాభై వేల రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు రుణం పొందవచ్చు. తరుణ్ రుణాల కింద ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు రుణాలు పొందవచ్చు. తరుణ్ రుణాలకు తాజాగా మరో కొత్త రుణాన్ని జతచేశారు. తరుణ్ ప్లస్ పేరిట కొత్త కేటగిరీని తీసుకువచ్చారు. దీని కింద పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయల రుణ సదుపాయాన్ని కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దేశ ఆర్థిక వ్యవస్థలో చిరు వ్యాపారులు, కూరగాయల విక్రేతలు, మరమ్మతులు చేసేవారు, డ్రైవర్లు, గృహ ఆధారిత వ్యాపారులు, వీధి వర్తకం చేసేవారు సహా ఐదు పాయింట్ ఐదు కోట్లకు పైగా చిన్న తరహా యూనిట్లున్నాయి. వీరంతా ఆర్థిక వనరుల కోసం ప్రైవేటు వ్యాపారుల నుంచి అధిక వడ్డీ రుణాలపై ఎక్కువగా ఆధారపడతారు. ఈ వ్యాపారులు ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు శాతం దాకా వడ్డీలు వసూలు చేస్తుంటారు. క్షేత్రస్థాయిలో అధికారిక బ్యాంకింగ్ వ్యవస్థ ఉన్నప్పటికీ చిన్న వ్యవస్థాపకుల సామర్థ్యంపై వాటికి నమ్మకం లేక రుణమివ్వడానికి నిరాకరిస్తాయి. అయితే ఈ వ్యక్తులపై విశ్వాసం ప్రకటించడమే దేశం ముందడుగుకు ఏకైక మార్గమని నేడు సుస్పష్టమైంది. ఆ నమ్మకంతోనే కేంద్ర ప్రభుత్వం దేశంలో సూక్ష్మ పరిశ్రమల అభివృద్ధితో పాటు రీఫైనాన్స్ సంస్థ లేదా ముద్ర కార్యక్రమంతో వినూత్న రీతిలో ముందడుగు వేసింది. ప్రభుత్వం చేపట్టిన ఈ కృషి లక్షలాది ప్రజలకు సాధికారత కల్పనలో కీలక పాత్ర పోషించింది. యువతరానికి, మహిళలకు సాధికారత సిద్ధించినప్పుడు సమాజం కూడా పురోగమిస్తుంది. కాబట్టే కోట్లాది మహిళలకు వ్యాపార సౌలభ్యం కల్పిస్తూ ముద్ర రుణాలు మంజూరయ్యాయి. ముద్ర యోజన కింద అరవై ఎనిమిది శాతానికి పైగా, స్టాండప్ ఇండియా కార్యక్రమం కింద ఎనభై రెండు శాతానికి పైగా మహిళా వ్యవస్థాపకులకు ప్రభుత్వం చేయూతనిచ్చింది. గణాంకాల ప్రకారం ముద్ర పథకం కింద మొత్తం రుణాల సంఖ్య యాభై రెండు పాయింట్ సున్నా ఏడు కోట్లు ఉండగా ఆ రుణ మొత్తం ముప్పై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల రూపాయలుగా ఉంది. వీటిలో ఆంధ్రప్రదేశ్లో మొత్తం రుణాల సంఖ్య ఒక కోటి ఒక లక్ష అరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బైగా ఉండగా ఆ రుణ మొత్తం ఒక లక్ష ఇరవై ఒక్క వేల ఎనిమిది కోట్ల రూపాయలుగా ఉంది. దేశంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి గాను మొత్తం రుణ ఖాతాలలో డెబ్బై ఒక్క శాతం మహిళా లబ్ధిదారులు కాగా పీఎం ముద్ర కింద మంజూరైన రుణ మొత్తంలో నలభై ఎనిమిది శాతం వారికి లభించింది. వీటిలో తొంభై తొమ్మిది శాతం రుణాలు శిశు, కిషోర విభాగాల మహిళలకు మంజూరు కావడం విశేషం. ఇంత విజయవంతమైన ముద్రా యోజన పథకం రుణాల పరిధిని పెంచుతున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొంటూ,
साथियों, बीते वर्षों में करोड़ों लोगों को एंटरप्रेन्योर बनाने का काम मुद्रा योजना ने किया है। करोड़ों की संख्या में इस योजना से जॉब जनरेट हुए हैं, लाखों लोग जॉब क्रिएटर भी बने हैं। इस सफलता को देखते हुए अब भाजपा ने और एक संकल्प लिया है। अब तक मुद्रा योजना के तहत लोन की सीमा दस लाख रुपए हुआ करती थी। अब भाजपा ने इसे बढ़ाकर बीस लाख रुपए करने का इरादा किया है।
దశాబ్దాల కిందటే ఇలాంటి పథకం అమలై ఉంటే ప్రజలు ఉపాధి వేటలో వలసబాట పట్టే సమస్య ఇంత తీవ్రంగా ఉండేది కాదని ప్రధానమంత్రి స్పష్టం చేశారు. దశాబ్దాల తరువాత ఇవాళ నిరుపేదలు కూడా ఎలాంటి హామీ లేకుండా ముద్ర రుణం పొందుతున్నారు. సామాన్యులు ఈ రుణ సాయంతో వ్యవస్థాపకులుగా మారే అవకాశం లభిస్తోంది. దేశంలో ఇప్పుడు ప్రతిభకు కొరత లేదు. ఏ రంగంలో ఉన్నా, ఏ వర్గం వారైనా ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. చేయాల్సిందల్లా దాన్ని గుర్తించి ప్రోత్సహించడమే. ఆ మేరకు ప్రజల ప్రతిభా నైపుణ్యాలను ముద్ర యోజన వెలికితీస్తోంది. ముఖ్యంగా యువతను బలోపేతం చేస్తోంది. ప్రతిభకు ప్రోత్సాహం లభిస్తే అది మరింత వికసించి ప్రజల జీవితాల్లో ప్రగతిశీల మార్పులు తెస్తుంది. ప్రధానమంత్రి ముద్ర యోజన కింద ఇరవై శాతానికి పైగా రుణాలు తొలిసారి సొంత వ్యాపారం ప్రారంభించే లేదా తొలిసారి రుణం కోరే వ్యక్తులకు ప్రధానంగా మంజూరయ్యాయి. కాబట్టే ఒకనాడు నిరుద్యోగులుగా ఉన్నవారు నేడు ఉపాధి సృష్టికర్తలయ్యారు. ఇక ఈ రుణాల్లో మహిళల వాటా దాదాపు అరవై ఎనిమిది శాతం కావడం గమనార్హం. ముద్ర యోజనతో మహిళల ఆర్థిక శక్తితో పాటు సామాజిక నిర్ణయాల్లో వారి భాగస్వామ్యం కూడా పెరిగింది. అలాగే ఈ రుణాల్లో యాభై శాతానికి పైగా వెనుకబడిన వర్గాలకు ప్రాధాన్యమిచ్చారు. ఆర్థిక సార్వజనీనతకు ముద్ర యోజన ఒక అద్భుత నిదర్శనంగా నిలిచింది. వ్యాపార రంగంపై ఎస్సీ, ఎస్టీ వర్గాల యువత కలల సాకారానికి ఒక వేదికను చూపడంలో ముద్ర యోజన సఫలమయ్యింది. ఈ పథకం అమలుతో దేశమంతటా కుటుంబ జీవనశైలి మెరుగుపడిన ఫలితంగా గ్రామీణుల పిల్లలకు నాణ్యమైన విద్య అందుబాటులోకి వచ్చింది. అంతేగాక స్వయం ఉపాధితో ఇతరులకు అనేక ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నారు. ముద్ర యోజన ఎలాంటి పక్షపాతానికి తావు లేకుండా ఆర్థిక సామాజిక చేయూత ద్వారా అణగారిన వర్గాల సాధికారతకు తోడ్పడే పథకంగా నిలుస్తోంది. సామాజికంగా వెనుకబడిన వర్గాల విషయంలో ఇప్పటిదాకా ఇదే అత్యంత భారీ ఆర్థిక సార్వజనీనతగా చెప్పవచ్చు. చిన్న వ్యాపారాలు, స్టార్టప్లు అభివృద్ధి చెందడానికి, వాటి ఉత్పత్తి, పంపిణీ సామర్థ్యాలను పెంచడంలో సహాయపడటానికి వడ్డీ రహిత అతి తక్కువ వడ్డీ రుణాల ద్వారా ఆర్థిక సహాయం అందించే ముద్ర రుణాల పరిమితిని పది లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలకు పెంచినట్లు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలుపుతూ,
The limit of Mudra loans will be enhanced to twenty lakh from the current ten lakh for those entrepreneurs who have availed and successfully repaid previous loans under the Tarun category. Enhanced scope for mandatory onboarding in TReDS for facilitating M S M Es to unlock their working capital by converting their trade receivables into cash. I propose to reduce the turnover threshold of buyers for mandatory onboarding on the TReDS platform from rupees five hundred crore to two hundred fifty crore rupees. This measure will bring twenty-two more C P S Es and seven thousand more companies onto the platform.
ప్రధానమంత్రి ముద్ర యోజన పటిష్ట అమలు దిశగా ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. దరఖాస్తు ప్రక్రియ సరళీకరణ దిశగా పలు సంస్కరణలు చేసింది. వీటిలో ప్రచార కార్యక్రమాలు, సరళ దరఖాస్తు స్వరూపం, రుణ హామీ పథకం, ముద్రా నోడల్ అధికారి నామినేషన్ వంటివి ఉన్నాయి. అలాగే పోర్టల్ ప్రవేశపెట్టడంతో దరఖాస్తుదారు సమాచారంపై డిజిటల్ పరిశీలన ప్రాతిపదికగా ఆమోదం ద్వారా సత్వర, ప్రభావశీల రుణ మంజూరు సౌలభ్యం కలిగింది. సామాన్య వ్యక్తులు, యాజమాన్య భాగస్వామ్య సంస్థలు, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు కూడా పీఎం ముద్ర రుణానికి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే వారు అంతకుముందు ఏదైనా బ్యాంకు లేదా ఆర్థిక సంస్థలో ఎగవేతకు పాల్పడి ఉండరాదు. రుణ పరిమితి రికార్డు కూడా సంతృప్తికరంగా ఉండాలి. ముద్ర రుణాల ద్వారా ఉపాధి సృష్టి అవకాశాలు మెరుగయ్యాయని చెప్పవచ్చు. పీఎంఏవై కింద ఉపాధి సృష్టిపై కేంద్ర కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ జాతీయ స్థాయిలో ఒక అధ్యయనం నిర్వహించింది. ఈ పథకం రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య మూడేళ్ల కాలంలో నూట పన్నెండు కోట్ల అదనపు ఉపాధి అవకాశాలను సృష్టించిందని ఈ అధ్యయన ఫలితాలు స్పష్టం చేశాయి. దేశంలో ప్రాథమిక వ్యవస్థాపన స్వరూపాన్ని ప్రధానమంత్రి ముద్ర యోజన పరిణామశీలం చేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ విధంగా ఆర్థిక, సామాజిక సార్వజనీనత వైపు గణనీయ పురోగమనానికి తోడ్పడింది. ఈ పథకంతో అసంఖ్యాక కొత్త వ్యవస్థాపకులు తమ సొంత వ్యాపార వాణిజ్య స్వప్నాలను సాకారం చేసుకునే వీలు కలిగింది. మహిళలు, మైనారిటీ వర్గాలకు కొన్నేళ్లుగా ఈ పథకం సాధికారత కల్పిస్తోంది. ఆర్థిక అభ్యున్నతి అవకాశాల సృష్టితో మరింత సమగ్ర వృద్ధికి తోడ్పడే వాతావరణాన్ని ఏర్పరిచింది. రుణ పరిమితి ఇరవై లక్షలకు పెరిగిన నేపథ్యంలో చిన్న వ్యాపారాలను ప్రోత్సహించడంలోనే కాకుండా మరింత సమాన సంపన్న భవిష్యత్తు వైపు దేశానికి సారథ్యం వహించడంలో, వికసిత్ భారత్కు బలమైన పునాది వేయడంలోనూ ముద్ర యోజన కీలక పాత్ర పోషిస్తూనే ఉంటుంది. ప్రధానమంత్రి ముద్ర యోజన దశాబ్దకాల పురోగతిపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటి వరకు విన్నారు. రచన శ్రీ సాయి వెంపాటి, వ్యాఖ్యానం కె సుమ, సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.